Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి కాజు పన్నీర్ అండి. దీన్ని చేయడం చాలా చాలా ఈజీ అండ్ చాలా చాలా టేస్టీ. దీని రైస్లోని, రోటీలోని, చపాతీలోని దేంట్లో అయినా తీసుకోవచ్చు. అటువంటి కాజు పన్నీర్ని ఎలా చేసేలో చూసేద్దాం. మరి ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులోని ఒక అరకప్పు జీడిపప్పు అయితే వేసుకున్నానండి. దీన్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాం. లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది కదండి కర్రీ అయితేని. ఇలా వేపుకున్న తర్వాత లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అందులోని ఒక పావు కేజీ పన్నీరు నేను క్యూబ్స్ కింద కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు పన్నీర్ క్యూబ్స్ అయితే అందులో వేసేసుకుందాం. సేమ్ అదే ఆయిల్లో వేసుకుంటున్నాను చూసారా. ఇవి కూడా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. బాగా రెడ్గా అయిపోతే కనుక పన్నీరు సాగినట్టు ఉంటుందండి. జస్ట్ లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. చూసారా, ఇలా బాగా వేపుకుందాము. ఒక 2 నుంచి 3 నిమిషాలు పడుతుంది అంతే. మన పన్నీర్ వేగడానికి చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. చాలా హెల్దీ కూడా కదండి ఇది. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా మొత్తం అన్ని తీసేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ అందులోని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక అర స్పూను జీలకర్ర వేసుకుందామండి. అలాగే 3 ఉల్లిపాయలు పెద్ద పెద్దవి ఇలాగ సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మొత్తం అన్నీ కూడా ఇలా వేసేసుకున్న తర్వాత మనం వేపుకుందామండి. ఒక 2 to 5 minutes అయితే ఇలా కలుపుకుంటూ వేపుకుందాము. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలండి. ఇవి ఒక 5 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వీటిని కూడా వేపుకుందాం. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత అందులోని రుచికి సరిపడగా ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక పావు స్పూన్ అండి ఇది పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. అర స్పూను ధనియాల పొడి అండి, అర స్పూను గరం మసాలా, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. వీటిని బాగా వేపుకుందాం. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయిందాకా వేపుకుందాం. బాగా వేగిన తర్వాత అందులోనే నేను ఇక్కడ ఒక అరకప్పు టమాటా పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. 2 పెద్ద పెద్ద టమాటాలు తీసుకుని ఇలా మిక్సీ పట్టేసాను. అది అరకప్పు అయితే అయ్యింది. ఆ పేస్ట్ను వేసేసుకుని ఇప్పుడు టమాటా పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, అంతా కూడా ఇలా అయిపోయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని అందులోని 2 కప్పుల వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను.
మీరు థిక్ కన్సిస్టెన్సీ కావాలనుకుంటే ఒక కప్పు వేసుకోండి. కొంచెం పలచగా అయినా పర్వాలేదు అనుకుంటే కనుక 2 కప్పులు వాటర్ వేసుకోండి. మనం తీసుకున్న పావు కేజీ పన్నీర్కి 2 కప్పులు వాటర్ పడుతుందండి. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు బాగా మరగనిద్దాం. 5 నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఉంది. కన్సిస్టెన్సీ కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులోనే ఒక అరకప్పు పెరుగు అయితే బాగా మిక్స్ చేసుకుని వేసుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసుకుని వేసుకోవాలండి. వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మన దగ్గర పెరుగు అవైలబుల్గా ఉంటుంది కాబట్టి నేను పెరుగు వేసాను. ఇన్ కేస్ మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే వేయండి, అది ఇంకా టేస్టీగా ఉంటుంది. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి. 5 నిమిషాల తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుంది కదా, అప్పుడు అందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని జీడిపప్పుని కూడా వేసేసి ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపేసుకుని ఒక 2 నిమిషాలు అలా వదిలేయండి లో ఫ్లేమ్ మీద. అప్పుడు ఆ మసాలా కానీ ఆ గ్రేవీ కానీ మొత్తం మన పన్నీర్కి లోపలికి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక అర స్పూను నెయ్యి అయితే వేసుకుందామండి.
అందులోనే.
నెయ్యి మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఒక గుప్పుడు కొత్తిమీర తురుముకుని వేసుకుందాం. ఇవి రెండు బాగా మిక్స్ చేసుకుని 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. మన కాజు పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా easy and tasty kaju paneer ready. Thank you for watching my video.